జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఇప్పుడు అరణ్య పర్వంలో ఉన్నాము. pandavulu తాము పుణ్యక్షేత్రాలు తిరగాలనుకున్నారు. దానిలో భాగంగా మహేంద్ర పర్వతం వచ్చారు. అక్కడ పరశురాముడి గురించి తెలుసుకున్నారు. నిన్న ఎపిసోడ్లో మనం ఎంతవరకు తెలుసుకున్నాము? పరశురాముడికి సంబంధించి ఎందుకు పరశురాముడు తన తల్లిని స్వయంగా తన చేతులతో తల నరికి చంపాల్సి వచ్చిందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత కథ విందాం. అంటే ఈ రోజు ఎపిసోడ్లో మనం ఎందుకు ఎందుకు క్షత్రియులు అంటే రాజులు అంటే పరశురాముడికి అంత కోపం వచ్చింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇరవై ఒక్క సార్లు భూమండలం అంతా తిరిగి అసలు రాజు అన్నవాడే లేకుండా అందరినీ చంపేశాడు. దానికి కారణం తెలుసుకుందాం. పరశురాముడు తన తల్లి అయినటువంటి రేణుకని చంపాడు, తిరిగి బ్రతికించుకున్నాడు. ఆ తర్వాత సంతోషంగా వాళ్ళ జీవితం గడిచి ఇలా సంతోషంగా గడిచిపోతూ ఉంటే ఒకరోజు కార్తవీర్యుడు వేటకని వస్తాడు. ముందు మనం కార్తవీర్యుడి గురించి తెలుసుకుందాం. కార్తవీర్యుడు వెయ్యి చేతులు కలవాడు అనమాట. అతనికి వెయ్యి చేతులు ఉండేవి. ముందు కార్తవీర్యుడు బలం గురించి తెలుసుకుంటే, కార్తవీర్యుడి తర్వాత హిస్టరీ తెలుసుకుంటే మనకు కొంత కనెక్షన్ ఉంటుంది. ముందు నేను కార్తవీర్యుడి గురించి చెప్తాను. కార్తవీర్యుడు ఎంత బలశాలి అంటే మనకు రామాయణం ప్రకారం ఏంటంటే, ఒకసారి కార్తవీర్యుడు తన భార్యలందరితో కలిసి జలకాలాటలో ఒక ఒక సరస్సులో జలకం ఆడుతూ ఉంటాడనమాట. అప్పుడు వాళ్ళ భార్యలకు కనిపిస్తుంది, ఇలా నీరంతా మన సైడ్ నుంచి ఇంకో అంటే మన వైపు నుంచి ఇంకో వైపు వెళ్తుంది, నిజంగా నీకు వెయ్యి చేతుల బలం ఉంది కదా, నువ్వు ఆ మొత్తం నీటిని ఒకవైపు మళ్లించగలవా, అంటే ఒక ఆనకట్టలాగా నీ చేతులతో వేయగలవా, అలా వేస్తే మాకు చూడాలని ఉంది, అలాంటి ఒక వింత కోరిక వాళ్ళకు పుడుతుంది. దాంతో కార్తవీర్యుడు అదేం పని అని చెప్పేసి ఒక్క క్షణంలో తన చేతులతో ఆ వచ్చేటువంటి నీటిని, వంపుకొచ్చేటువంటి నీటిని తన చేతులు పెట్టి ఆపేస్తాడు. అయితే ఇదే సమయంలో రావణాసురుడు ఇసుకతోటి లింగాన్ని చేసి మరోవైపు అంటే అవతల వైపు పూజిస్తూ ఉంటాడనమాట. ఈయన ఇప్పుడు అంటే కిందికి వస్తున్నటువంటి నీటిని ఒక ఆనకట్టలా తన చేతితో ఆపాడు కదా, దాంతో రావణాసురుడు ఉన్న వైపు విపరీతంగా నీరు వస్తుంటుంది అనమాట. ఏంటి ఇంత నీరు వస్తుంది ఒక్కసారిగా ఇలా పైకి రావడం ఏంటి అని చెప్పేసి తన భటులను పిలిచి వెళ్ళు ఒకసారి వెళ్ళి నువ్వు చూసిరా అని చెప్తారనమాట. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, అక్కడ కార్తవీర్యుడు తన చేతులతో ఆపాడు, అందువల్ల ఇలా వచ్చింది అని చెప్తాడు. దాంతో రావణాసురుడు వెళ్ళి కార్తవీర్యుడి వెయ్యి చేతులు నేను నరికేస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ వెళ్తాడు. కానీ కార్తవీర్యుడు రావణాసురుని ఒక చిన్న పురుగును చూసినట్టుగా చూస్తాడు. ఇలా ఒక చేత్తోటి మనం ఈగను దోమను పట్టుకున్నట్టు ఒక చేత్తో ఇలా పట్టేసుకొని, ఏంటి ఇదేదో పది తలతో పది తలతో వింతగా ఉంది పురుగు అని చెప్పేసి దాన్ని ఇలా ఇలా రావణాసురుని ఒకసారి తిప్పేసి వెళ్ళి జైల్లో వేస్తాడు. చివరికి రావణాసురుని విడిపించుకోవడానికి స్వయంగా బ్రహ్మదేవుడు రావాల్సి వస్తుంది అనమాట.
సరే, ఆ కథ ఎందుకు చెప్పానంటే మనకు కార్తవీర్యుడి బలం అలాంటిది, అంతటి బలశాలి కార్తవీర్యుడు. అలాంటి కార్తవీర్యుడు ఇక్కడికి ఇప్పుడు అడవి అడవిలో వేటకని వచ్చాడు కదా, అతనికి విపరీతంగా ఆకలిస్తుంటుంది. ఈ సమయంలో అక్కడ ఏముందని చూసేసరికి అక్కడ ఒక ముని ఆశ్రమం లాగా కనిపిస్తే సరే ఆశ్రమం లోపలికి వెళ్దామని చెప్పేసి ఆశ్రమం లోపలికి వస్తారు. అది జమదగ్ని ముని ఆశ్రమం. జమదగ్ని కూడా రాజు వచ్చాడు కదా అని చెప్పేసి అతనికి చేయాల్సినటువంటి సపర్యలన్నీ చేస్తాడు. అప్పుడు కార్తవీర్యుడు ఏమంటాడంటే, నాకు నా సైన్యానికి విపరీతంగా ఆకలి వస్తుంది, మీరేమైనా పెట్టించగలరా అని అడిగినప్పుడు అక్కడ జమదగ్ని దగ్గర హోమధేనువు, మనం కామధేనువు గురించి విన్నాం కదా, కామధేను సంతతికి చెందిందే హోమధేను. ఇది ఏంటంటే ఈ ఈ ధేను, ఈ ఆవు ఎలాంటిదంటే మనం కోరినటువంటి ఆహార పదార్థాలు అన్నీ ఇస్తుంది. మనకు జమదగ్ని దీన్ని తన దగ్గర ఎందుకు ఉంచుకున్నాడంటే హోమం కోసం పాలు కావాలి, అలాగే హోమం కోసం కొన్ని ఆహార పదార్థాలు కావాలి, దానికోసం ఈ హోమధేనువును తన దగ్గర ఉంచుకుంటాడు. అయితే ఆ హోమధేనువు కార్తవీర్యుడికి అతనితో వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఏ ఆహారం అంటే ఆహారం ఇస్తుంది. ఇక ఇప్పుడు కార్తవీర్యుడు మామూలుగానే చాలా బలశాలి కాదు, విపరీతమైనటువంటి పొగరు, నన్ను ఎదిరించేవాడే లేడు అనేటువంటి మనం ఏమంటారు తల పొగరుతో కొట్టు కొట్టుమిట్టాడుతున్నవాడు కార్తవీర్యుడు. ఈ హోమధేనువును చూడగానే వెంటనే నేను తీసుకెళ్ళిపోతాను, కనీసము మనకి ఇంతమంది కామధేనువు విషయం కథ విన్నప్పుడు కనీసం అక్కడున్న మునీశ్వరుని ఇది కావాలి నాకు అని అడిగేవాడు రాజు. కానీ ఇక్కడ కార్తవీర్యుడి మెంటాలిటీ ఏంటంటే, నేను రాజుని, నా రాజ్యంలో ఉన్న ప్రతిదీ నాకే సొంతం, ఇది నా రాజ్యంలో ఉన్నది కాబట్టి దీన్ని నేను తీసుకెళ్తానని చెప్పేసి దూడను మాత్రం అక్కడ వదిలేసి కేవలం ఆవును తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే ఇలా వెళ్ళిపోతున్నటువంటి సమయంలో అక్కడ ప అక్కడ జమదగ్ని, ఆయన భార్య అయినటువంటి రేణుక, మిగిలిన పరశురాములు నలుగురు అన్నలు ఉంటారు. కానీ పరశురాముడు మాత్రం అడవిలో దర్భల కోసం వెళ్తాడు. అక్కడ పరశురాముడు ఉండడు. కొద్దిసేపటి తర్వాత పరశురాముడు తిరిగి ఆశ్రమానికి వచ్చినప్పుడు అప్పుడు ఆవును తీసుకెళ్ళాడు, లేగ దూడ అక్కడే ఉంది కదా, ఆ దూడ విపరీతంగా అరుస్తూ ఉంటుంది అనమాట. ఏంది దూడ ఇలా అరుస్తుంది, మీరు అందరూ ఎందుకు అంత ముభావంగా ఉన్నారు, ఏం జరిగింది అన్నప్పుడు అప్పుడు జమదగ్ని చెప్తాడు, ఇలా కార్తవీర్యుడు వచ్చాడు, మమ్మల్ని అందరినీ ఇలా బాధ పెట్టాడు, మొత్తానికి ఆ ఆవును తీసుకుని వెళ్ళాడు, పాపం లేగ దూడ తల్లి లేక అలమటిస్తుంది అని చెప్తాడు. అసలు ఆ మాట అనగానే పరశురాముడికి మామూలుగానే విపరీతమైన కోపం, అసలు చిన్నగా ఏదైనా జరిగితేనే ఊరుకోడు, అలాంటిది తన తండ్రిని తల్లిని తన అన్నల్ని ఇంత బాధ పెట్టాడు, ఒక ఆవును లాక్కెళ్ళాడు అని చెప్పడంతో వెంటనే తన గండ్రగొడ్డలి భుజానికి వేసేసుకొని ఉండు నేను చెప్తాను కార్తవీర్యుడు సంగతి అని చెప్పేసి బయలుదేరుతాడు. ఇక కార్తవీర్యుడు అక్కడికి అప్పటికి ఏంటంటే కార్తవీర్యుడు కాస్త అడవి మార్గం నుండి ముందుకు వెళ్ళిపోతుంటాడు, తన రాజ్యం వైపు సాగుతుంటాడు. అతనితో పాటు కార్తవీర్యుడు, అతనితో పాటు సైన్యము, అతనితో పాటు తన దగ్గరి బంధువులు, కొంతమంది మహా రాజులు కూడా ఉంటారు. అంటే ఒక పెద్ద సైన్యంతో ఉంటాడు కార్తవీర్యుడు. ఇక్కడ పరశురాముడు సింగిల్గా ఉన్నాడు, కేవలం ఒక గొడ్డలి చేతిలో పట్టుకున్నాడు. వెళ్ళి మర్యాదగా చెప్తున్నాను, మా హోమధేనువును, మా ఆవును మాతో పాటు పంపించేసే అని అడుగుతాడు. దానికి కార్తవీర్యుడు వెర్రి నవ్వి నవ్వి, తప్పుకో వెర్రి బామ్మ వెర్రి బాపనుడా అన్నట్టు ఒక సైగ చేసి మళ్ళీ ముందుకెళ్తుంటాడు. అంతే, ఇంకా పరశురాముడి కోపం కట్టలు తెంచుకుంటుంది. అసలు అక్కడ యుద్ధం జరుగుతుంది కదా, కనీసం కార్తవై కార్తవీర్యుడికి తన మీద తిరగబడేటువంటి ఛాన్స్ కూడా ఇవ్వడంటే ఆ మీ పక్కన ఉన్నటువంటి రాజుని, సైన్యాన్ని, అంతమందిని, దాదాపు వేల సంఖ్యలో ఉన్నారు వాళ్ళందరినీ తలలు నరుక్కుంటూనే పోతాడు, రక్తం ఏరులై పారిపోతుంది. అసలు అలా వెయ్యి చేతుల్ని, కార్తవీర్యుడి యొక్క వెయ్యి చేతుల్ని మొత్తం ముక్కలు ముక్కలుగా ఒక్కొక్క చెయ్యి ఒక్కొక్క దూ ఒక్కొక్క దూరం వెళ్ళి పడేంత దారుణంగా కార్తవీర్యుడిని నరికి చంపి ఒక పెద్ద బీభత్సమైన యుద్ధాన్ని సృష్టించి తీసుకొని వచ్చి హోమధేనుని తిరిగి తన తండ్రికి ఇస్తాడు. తన తండ్రికి ఇచ్చేటప్పుడు తన తండ్రికి ఏం చెప్తాడంటే, ఇదిగోండి కార్తవీర్యుడిని నేను నరికి చంపేశాను, తీసుకొచ్చేసాను మన ఆవుని అంటాడు. జమదగ్ని జమదగ్ని ఒక్కసారిగా, ఏంటి రాజుని చంపావా, అంతమంది రాజుల్ని చంపి దీన్ని తీసుకొచ్చావా, అసలు నువ్వు ఎలా అసలు బ్రాహ్మణుడిగా పుట్టావు, ఒక రాజుని చంపడం ఏంటి, అంతమందిని ఒక సరే తీసుకెళ్ళాడు అంటే సరే నచ్చజెప్పి తీసుకొస్తావు అనుకున్నాను, కానీ నువ్వు ఇంత పెద్ద యుద్ధం చేసి తీసుకొస్తావు అనుకోలేదు, నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే, అలా చేయకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఆ రాజ్యం ఆ రాజ్యం ఒకవేళ రాజు అలా అయితే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు ఏమైపోతారు, ఎంతమంది బాధపడి ఉంటారో తెలుసా నీ వల్ల అని చెప్పేసి పరశురాముడికి నచ్చ చెప్తాడు. సరే పరశురాముడు కూడా చేసిన దానికి కాస్త దిగులుగానే ఉంటాడు. ఇక మళ్ళీ అలా సాగిపోతూ ఉంటుంది. ఇంతలో కార్తవీర్యుని కొడుకులు ఉంటారు కదా, ఆ కొడుకులకు అసలు విషయం తెలుస్తుంది. అంటే పరశురాముడు మా తండ్రిని చంపాడు అని తెలిసిన తర్వాత వాళ్ళు ఊరుకుంటారా? పరశురాముడు ఇంట్లో లేని సమయంలో, అంటే ఆ కుటీరంలో లేని సమయంలో కార్తవీర్యుని కొడుకులు వచ్చి తపస్సులో ఉన్నటువంటి జమదగ్ని తల నరికేసి వెళ్తారు. కాసేపటికి మళ్ళీ పరశురాముడు వస్తాడు. తన తల మొండం వేరైనటువంటి తన తండ్రిని చూసి ఏమైందని తల్లిని అడిగినప్పుడు ఇట్లా కార్తవీర్యుని కొడుకులు వచ్చారు, చంపేశారని చెప్తారు. నిజానికి పరశురాముని ప్లేస్లో ఎవరైనా ఉంటే ఏమంటారు, కార్తవీర్యుని కొడుకులు కదా చంపింది, అప్పుడు నేను కార్తవీర్యుని కొడుకులను చంపుతాను అనాలి. కానీ పరశురాముడు అంత కాదు. పరశురాముడు ఏమంటాడంటే, ఏ ఈ కార్తవీర్యుని కొడుకులకి ఇంత పొగరు ఎక్కడి నుంచి వచ్చింది, రాజు అనేటువంటి అహంకారం వల్లనే కదా. రాజు అయితే ఏదైనా చెయ్యొచ్చా, రాజు అంటే ఎలా ఎలాంటిది ఎలాంటి పని చేసినా తప్పు లేదా, ఇంత అహంకారమా రాజులకి, అసలు నేను భూమండలం మీద రాజు అనేవాడు లేకుండా చేస్తానంటాడు. అసలు ఎంత విన్ ఇంత వింత విచిత్రం, అంత కోపం చూడండి పరశురాముడికి. సరే కార్తవీర్యుడు తప్పు చేశాడు, ఆయనను చంపారు, కార్తవీర్యుని కొడుకులు తప్పు చేశారు, ఆయనను చంపొచ్చు. కానీ అసలు ఏ తప్పు చేయని వాళ్ళు అసలు రాజు అనేవాడే ఉండకూడదు, క్షత్రియుడు అనేవాడు భూమి మీద బతకూడదు అని చెప్పేసి ఒక శపథం చేసి ఇక గండ్రగొడ్డలు పట్టుకొని బయలుదేరతాడు. రాజు అనేవాడు కనిపిస్తే చాలు నరకడం, చంపడం. అలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఇరవై ఒక్కసార్లు భూమండలం మొత్తం తిరగడం, రాజు అంటే చాలు నరికి చంపడం, రాజు అంటే చాలు నరికి చంపడం. అసలు మనకు పరశురాముడు నరికిన రాజుల రక్తంతో ఒక సముద్రమే తయారైందంట. అంత దారుణంగా చంపేస్తాడు. అసలు పరశురాముడు చేసింది రైటా రాంగా అంటే నిజంగా చెప్పలేం. కానీ ఆ అవతారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏం చెప్తారంటే మహాభారతంలో ఉన్నది కూడా ఏంటంటే భూమి మీద రాజు అనేవాడి యొక్క విచ్చలవిడితనం చాలా ఎక్కువైపోయింది. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద ఒక ప్రజల్ని బానిసల్లాగా చూస్తున్నారు. ఆ సమయంలో రాజు రాజు అనేవాడు అహంకారంతో పేటరేగిపోతున్నాడు, నేను రాజును ఏమైనా చేయొచ్చని. సో ఆ భావజాలం పోయి అందరూ సమానమే అని చెప్పడానికే పరశురామ అవతారం అంటారు. కానీ అలా పరశురాముడు మొత్తానికి ఇరవై ఒక్క సార్లు భూమండలం మొత్తం తిరిగి రాజు అనేవాడు లేకుండా నరికి చంపిన తరువాత అప్పుడు శాంతిస్తాడు, అప్పుడు తగ్గుద్ది ఆయన కోపం. ఇక కోపం తగ్గినాక కశ్యపుణ్ణి పిలిచి, చాలు మొత్తం తిరిగాను, నరికేశాను, చంపేశాను, ఇంకా నా వల్ల కాదు, నాకు ఇక యుద్ధం చేసేటువంటి అది లేదు, యుద్ధం చేయాలని నేను అనుకోవట్లేదు. కశ్యప ఇగో మొత్తం నేను ఈ దరిద్రిని మొత్తము జయించి తీసుకొచ్చాను, ఇగో నీకు ధారాదత్తం చేస్తున్నాను. ఇక నువ్వు దీన్ని ఎవరికి ఇచ్చుకుంటావు, ఎలా పాలించుకుంటావు, ఈ భూమండలాన్ని ఎలా చూసుకుంటావు అనేది నీకు ఇష్టం, నీ ఇష్టం అని చెప్పేసి అప్పుడు కశ్యపుడు చేతిలో భూమండలాన్ని దానం చేస్తాడు. ఇది పరశురాముడికి సంబంధించిన సంబంధించిన విషయం. ఇక ఇదంతా తెలుసుకుంటారు pandavulu. వెంటనే నెక్స్ట్ డే చతుర్దశి వస్తుంది. చతుర్దశి రోజు అక్కడికి రానే వస్తాడు పరశురాముడు. పరశురాముని చూసిన తర్వాత ధర్మరాజుతో సహా మిగిలిన pandavulu అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయనను సేవిస్తారు. పరశురాముడి దగ్గరికి స్వయంగా ధర్మరాజు వెళ్ళి అనేక నీతి సూత్రాలు, ఆయన ఆయనకున్నటువంటి అనుభవంతో అనేక నీతి సూత్రాలు చెప్తాడు. అండ్ ధర్మరాజుకు ఫ్యూ అంటే భవిష్యత్తులో రాబోయేటువంటి యుద్ధం, ఆ యుద్ధంలో గెలవడానికి చేయాల్సినటువంటి పనులు, ఇలాంటి అనేక దిశానిర్దేశం పరశురాముడు అక్కడ ధర్మరాజుకి ఇస్తాడు. సో ధర్మరాజు అలా పరశురాముడి దగ్గర దీవెనలు తీసుకుని మళ్ళీ ముందుకు సాగుతాడు. ఇక మహేంద్ర పర్వతం నుంచి అక్కడి నుంచి దక్షిణం వైపుగా వెళ్తారు. అక్కడ గోదావరి వస్తుంది, గోదావరిలో స్నానం చేస్తారు. అక్కడ నుంచి ద్రావిడ రాజ్యం వస్తారు. ద్రావిడ రాజ్యంలో కొంత కొంత సేద తీరుతారు. అక్కడ ఇక్కడి నుంచి అగస్త్య తీర్థం వస్తారు. అగస్త్య తీర్థంలో ఆ రోజు మొత్తం ఆ రోజు మొత్తం విశ్రాంతి తీసుకుంటారు. అగస్త్య తీర్థం నుంచి ప్రభాస తీర్థం వస్తారు. ఈ ప్రభాస తీర్థంలో పన్నెండు రోజుల పాటు ఆ మొత్తం చుట్టూ కూడా పంచ అగ్నులు అంటే ఐదు అగ్నులు రగిలించుకొని మధ్యలో ఒంటరిగా కూర్చొని ధర్మరాజు గాలి నీరు మాత్రమే తీసుకుంటూ పన్నెండు రోజులు కఠిన దీక్ష చేస్తాడు. ఇలా ప్రభాస తీర్థంలో pandavulu ఉన్నారన్న విషయం తెలుసుకుని అక్కడికి కృష్ణుడు, balaram, సాత్విక్ వస్తారు. అప్పటికే వాళ్ళు మొత్తము కేవలం ఒక నార చీర కట్టుకున్నటువంటి ద్రౌపది అండ్ కనీసం ఒంటి మీద సరైన బట్టలు కూడా లేకున్నటువంటి పరిస్థితుల్లో చిక్కి శల్యమైపోయి ఉంటారు pandavulu. వాళ్ళను చూసి కృష్ణుడు తట్టుకోలేకపోతాడు. ఏంటి ఈ కష్టము, మీక ఒక్క మాట మీరు కాదు, ఈ ఈ పని మేము అరణ్యవాసము అజ్ఞాతవాసం చేయాల్సిన అవసరం లేదు అని ఒక మాట అని ఉంటే మేమందరం కూడా మీకు తోడుగా ఉంటాము, కానీ మీరు సత్యానికి కట్టుబడి ఉన్నారు, ఇన్ని కష్టాలు పడుతున్నారు, పడండి, ఒకరోజు మనకు ఈ కష్టాల నుంచి బయటపడే పరిస్థితి వస్తుంది, ఆ రోజు నేను నీకు అండగా ఉంటాను అని చెప్పేసి ధర్మరాజు చేతిలో చెయ్యేసి స్వయంగా కృష్ణుడు వాగ్దానం చేస్తాడు. వాళ్ళనంతా చూసి ఈవెన్ balaram కూడా చలించిపోతాడు. సాత్విక్ అయితే ఇక మూడింది, మన కౌరవులకు మూడింది, అందుకే ఇన్ని కష్టాలు పెడుతున్నాడు పాండవుల్ని. ఇక ఎన్ని రోజులు ఇప్పటికే ఇప్పుడు ఇప్పుడు అర్జు ఇక్కడ నలుగురు pandavulu మాత్రమే ఉన్నారు. అర్జునుడు ఎక్కడున్నాడు? ఇంద్రలోకంలో ఉన్నాడు కదా, ఆ విషయం తెలుసు కదా. సో ఇంద్రలోకంలో అర్జునుడు ఉన్నాడు, ఇక్కడ నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, మిగతా వీళ్ళతో పాటు బ్రాహ్మణులు ఉన్నారు. మొత్తానికి వాళ్ళని చూసి ఆ రోజంతా కూడా కృష్ణుడు, balaram, సాత్వికి అక్కడే ఉండి వాళ్ళ ఆతిథ్యం తీసుకొని వెళ్తారు. మరి ఇటు నుంచి pandavulu మరిటి వెళ్ళారు, అక్కడ ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.